ఇది తెంపనానే మరే?
తెంపు 4-5 కొంట పోదురు పచ్చడి పెడతా. తింటావా?
ఓ
పుల్లగా లేదు.
పుల్లా ఉందమ్మా. కత్తి మాత్రం మస్తు ఖుషిగా ఉందమ్మా.
చేయి కోసుకుని
ఇది మొత్తం అమ్మా, అమ్మ ఇంత తెల్లన్నం వేసుకొని కలుపుకొని తింటే నీ అమ్మ అదిరిపోతుంది. ఎట్లుంది?
అన్నీ సరిపోయినాయి,
అంతేనా
మంచిగా ఉంది.
అమ్మా? ఇది బంగినపల్లి చెట్టు కదా?
బంగినపల్లి బంగినపల్లి పండక్కాయలు ముందర పడ్డాయి. ఇవి పండక్కాయలు
ఏమో ఫుల్ కాసినాయిగా అమ్మా. బా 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 బా.
కాసినాయి కాసినాయి కాసినాయి.
కాదు, ఈ రాలిపోయినాయి గాలిగా.
ఏ గాలికి రాలుతాయి, అట్నే నీళ్ళు ఎక్కువ ఉందో తక్కువ ఉందో రాలుతూనే ఉంటాయి.
అమ్మ పొట్టు పొట్టు కాసింది కానీ ఈ చెట్టు.
పిట్టెలు గిట్ట కాసింది ముందర కాసినాయి, కొన్ని కాసినాయి, కొన్ని పోయినాయి. కాసినాయి
ఈ పచ్చికాయ తినొచ్చా రోడ్డు తెంపుకొని?
తినొచ్చు కానీ పుల్లగా ఏం తింటారు.
అంతేనా? పచ్చడి చెట్టు
ఆడ కొత్త మామిడికాయలు పచ్చడికాయలు ఉన్నాయి, ఆడ కోసుకొని తింటే తిందు పరా చూపిస్తా. 4-5 తెంపుకొద్దాం, పచ్చడి పెడదాం.
ఇది కూడా అదే కదే?
ఇది కూడా బంగినపల్లి
అవునా? అంటే ఇది మన పండ్లు తినే పండ్లు.
తినేపను.
వరి పొలం కూడా అయింది అమ్మా.
వరి పొలం కూడా అయ్యింది. ఇంకో 10 రోజులు 15 రోజులు కావాలి
ఇంకా 15 రోజులు పడుతుందా?
పడుతుంది.
ఎర్ర మొత్తం అయిపోయింది. వామ్మా, ఏందే ఇది?
పెరుగులకు దాంట్లో దీంట్లో ఎండాకాలం చల్లకమ్మ
తలకాయ దిమ్మ తిరిగిపోయేటట్టుంది కానీ.
ఉన్నాయి
బాబా బాబా బాబా
కాయాలి కదా మరి.
బాబా బాబా.
తింటావా?
ఓ
పుల్లగా లేదు.
పుల్లా ఉందమ్మా.
పుల్లగా ఉంటుంది అయ్యా.
ఎట్లా
అబ్బా
బా, ఇప్పుడు పచ్చడి పెట్టే ఈ చెట్టు ఏమన్నా?
ఈ చెట్టు తెంపు 4-5 కొంట పోదురు పచ్చడి పెడతా.
ఇది తెంపనానే మరే? చీమలు బా.
బాగా
సాల్తీ అమ్మా ఫస్ట్ దాన్ని ఏమంటారు చూద్దాం.
సరే
దీనికి మన ఒసరు ఉంటుంది కానీ.
ఉంటుంది, నీళ్ళల్లో వేసుకున్నాంగా. అయితేనే మనసుల మీద పట్టినైతే పుండ్లు అవుతాయి.
ఒసరు అవి చిన్నగా ఉన్నప్పుడు మొత్తం పుల్లు అవుతుండే.
చెంపలని మామిడికాయలు తెంపేటప్పుడు కూడా తెరవక తెంపిన వాళ్ళకి అన్నీ ముఖం మీద అన్నీ పడతాయి.
కానీ ఈ చెట్టు ఫుల్ కాసిందమ్మా.
కాసినాయి, అదేంటి అక్కడికి వెళ్ళి కాసినాయి, ఆ చెట్టు కాసింది, కాసినాయి కొన్ని చెట్లు బాగానే. ఇక వెనకకు వచ్చిన చెట్లు ఏమో జర సన్న సన్నగా ఉంది పిందె. కొత్త మామిడికాయ అక్కడ పెద్దగా ఉన్నాయి, అక్కడ తినాలనుకుంటే.
ఫ్రెండ్స్ ఇగో ఇవి కోత మామిడి అంటే నాకు తెలిసి అందరికీ తెలుసు ఈ కాయ.
కోతపరి అంటారు, కోత మామిడికాయ అంటారు.
నాకు తెలిసి అందరికి తెలుసు ఈ కాయ, కోత మామిడికాయ.
చాలా తెంపుతావా?
బా సూపర్. చాలుతాయమ్మా.
చాలు.
మామా నువ్వు చెప్తుండు ఎప్పుడు నువ్వు చేస్తావుగా, నువ్వు నాకు చెప్తుండు నేను చేస్తా.
అదే చెప్పేది ఏముందా, కాయలు గుట్టు ఇంత ఇంత చెక్కలు మరీ పెద్దగా లేకుండా
ఈ కాడలు పోయినా
కాడలు
నువ్వు చూడే, ఏదన్నా లేకపోతే చెప్పు నాకు. జీడి.
పక్కకి నేను తీస్తే ఇక్కడ నాకు మరి దొడ్డొద్దు.
కాదమ్మా, ఇది ఏమైనా కార్తులు ఉంటాయా ఎట్లా అన్నట్టు ఈ మామిడికాయ పచ్చడా?
ఏమో రోని కార్తెలు పెడితే పచ్చడి మెత్తబడదని ఎండలన్నీ పోతాయి కదా. ఇప్పుడు పెడితే ఎండాకాలం కదా, ఎండల కుడుకుతుంది అని పెట్టుకోరు ఊర్లల్లో.
ఆహా.
మరి ఇక సిటీలో పచ్చడి అమ్మేటోడు మార్కెట్ నడుస్తూనే ఉంది ఇప్పుడు, కాయలు తీసుకుపోతూనే ఉంది. జీడిగిట్టు నేను తీసేస్తా కానీ కోసి కోసి
నేను ఓన్లీ కోసిస్తాను ఇక. కత్తి మాత్రం మస్తు కోసే ఉందమ్మా.
చెయ్యి కోసుకున్నాను కొడితేప్పుడు చెయ్యి ఆడబెట్టకు.
చాలా అనే సైజు.
చాలు కొట్టు కొట్టు, జర పెద్దగా ఉంటే నేను చూస్తా కానీ కొట్టు.
మామూలు ఇంట్లో కూడా జీడి పచ్చడి అని చేస్తారు కదా, జీడి పచ్చడి
చేస్తారు. జీడి పచ్చడి కూడా మంచిదని చేస్తారు కానీ ఏమో నేను పెట్టలే అన్నాడు. జీడి పచ్చడి జీడి ఉండొద్దు అని కొందరు అంటారు, జీడి తినాలని కొందరు అంటారు, పెడతారు.
ఒక ముద్దు చేపియాలమ్మా.
ఉన్నాయి మొద్దులు ఇంటికాడ తేవాలి, తెచ్చి బావి కాడ వేయాలి.
అమ్మా నువ్వు చెప్తుండవు, నేను చేస్తా.
ముక్కలు మూడు కాయలు కొట్టినాం.
మంచిగా ఇట్లా కొట్టుకోవాలి అయితే. అమ్మా నువ్వు చెప్పు, నేను వేస్తా.
అలా
ఇక ఇక
కొంచెం ఉంచు. అది 250 ఉంది.
ఇది మొత్తం చాలా మొత్తం ఇక ఇంకా పడతా అమ్మ, అంతేనా అమ్మ? ఉప్పు వేస్తున్నా చూడు. ఇక ఎంత ఉప్పు ఎంత?
అంత ఒకటి కారం అయితే ఒక చెంచాకు 2 చెంచాలు ఉప్పు పడుతుంది. అయితే ఇప్పుడు 150 గ్రాములు అది పోసినాం మనం. కొంచెం కలిపిందే ఆవపిండి,
ఇది
ఆవాల పిండి,
ఆవాల పిండి,
ఇది ఎల్లిపాయ పేస్ట్.
ఎల్లిపాయ ముద్దన, అల్లం కాదు,
అల్లం కాదు,
ఓన్లీ ఎల్లిపాయ.
ఆవాలు వేసినాం కదా, అల్లం వేయొద్దు. అల్లం పచ్చడి పెడితే ఆవాలు వేయొద్దు.
ఇదేనామా?
జీలకర్ర పిండి, జీలకర్ర మెంతుల పిండి. ఇక ఈడ వేడి చేసుడు చేపుడు అని నూనె వేడి చేసుకొని తెచ్చిన పోసి
ఇలా ఏమేమి వేసినావే?
ఆవాలు జీలకర్ర కొంచెం
వేడి చేసి చల్లార్చినావా? కలపనా అయ్యా? అంతేనా?
చెంచాలు పోసి కారం అయితే
బా ఈ వాసన ఆల్రెడీ వస్తుంది కామా,
వస్తుంది వస్తుంది. ఇంట్లో పెడితే పడుతుంది అయ్యా, అయితే చిక్కలేదు కదా
ఆల్రెడీ వాసన వచ్చింది కామా.
వస్తుంది.
ఏం నువ్వుల పిండి వాసన?
ఆవాలు జీలకర్ర ఎల్లిపాయలు
బాబా బాబా
అది మొత్తం
మస్తు వచ్చిందమ్మా. బాబా బాబా రామా అయిపోయినట్టేనా?
అయిపోయి.
మామూలుగా రాలేదమ్మా.
ఊరిళ్ళు వస్తున్నాయా?
ఇంత తెల్లన్నం వేసుకొని కలుపుకొని తింటే నీ అమ్మ అదిరిపోతుంది.
తిందులే
ఇంత అన్నం ఉంటే వేసుకొని తింటే
వేసుకో, తిందులే వేస్తా.
తెచ్చినావా అన్నం?
దా అమ్మ అదిరిపోయిందమ్మా.
ఉప్పు కారం సరిపడా అయింది అసలు.
ఇంకా నువ్వే చూడాలి పచ్చడి. చూడు ఎట్లా ఎట్లా ఉంది?
అన్నీ సరిపోయింది,
అంతేనా?
మంచిగా ఉంది.
బా ఫ్రెండ్స్ అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. రెసిపీ అనేది మనకి అర్థమై ఉంటుంది క్లియర్గా. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా మీరు కూడా ఎవరైనా చేసిరా, మీరు కూడా ఫామ్లలో ఇట్లా ఫ్రెష్గా పచ్చడి పెట్టుకొని ఎవరైనా చేసిరా, ఇట్లా ఎవరైనా తినుంటే ఎవరైనా చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. అట్లనే పచ్చడి ఎట్లా ఉంది, ఎట్లా సెట్ అయింది, మంచిగా వచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి కామెంట్లలో. Okay friends, thank you for watching. Thank you.